ప్రభుత్వ నిబంధన ప్రకారమే ఇసుక రవాణా. శుక్రవారం హనుమకొండ ఆర్టీఓ ఆఫీసు ఎదుట తెలంగాణ రాష్ట్ర ఇసుక లారీ యజమానుల సంఘం అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో దర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న టీజీఎండీసీ ద్వారా ఇసుక రీచ్లలో నుంచే ఇసుక రవాణా చేస్తున్నట్టు, ఇసుక రవాణాలో ప్రభుత్వ నిబంధనలను పాటించి దానికి అనుగుణంగానే రవాణా చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఎలాంటి అక్రమాలకు పాల్పడకుండా టీజీఎండీసీ అనుమతి ప్రకారంగా ఇసుక రీచ్లో నుండి రవాణా చేస్తున్నట్లు తెలిపారు. గురువారం రాత్రి వరంగల్ విజిలెన్స్ అధికారులు తనిఖీల్లో భాగంగా పదహారు లారీలను జిల్లా రవాణా శాఖ కార్యాలయానికి తరలించారు. పట్టుకున్న లారీలను వదిలేయాలని అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా కాలయాపన చేసి తమను వేధిస్తున్నారని అన్నారు. రోజుల తరబడి ఇసుక వాగుల్లో లారీలు నిలిచి ఉండడం వల్ల ఓనర్లు, ఫైనాన్సర్లు చెల్లింపులు నష్టాల్లో ఉన్నామంటే టీజీఎండీసీ ఇసుక రీచ్లలో ఎక్కువ తక్కువ కాంటా నిర్వాకం వల్ల మా ఇసుక రవాణా చేసే లారీలకు విజిలెన్స్ అధికారులు లారీలపై జరిమానా వేస్తూ లారీ యజమానులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి నొప్పిడి శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షులు శ్రీనివాసనాయుడు, గుండు లింగన్న గౌడ్, కార్యదర్శులు శేఖర్ గౌడ్, ఏర్పుల రాజేష్, ఆంజనేయులు, కోశాధికారి వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
లారీలను టీజీఎండీసీతో అనుమతులతో ఇసుక రవాణా చేస్తున్న లారీలను అధికారుల వేధింపులను అధికారుల వేధింపులను వరంగల్ జిల్లాలో విజిలెన్స్ మైనింగ్ రవాణా శాఖ సంబంధించిన వారు చెకింగ్ పేరుతో మాది టీజీఎండిసి అనుమతులతో పాసింగ్ అక్కడ నిర్వహించి కాంటా వేబీర్ చేసి ఈ వరంగల్కు రావడం జరిగింది. వరంగల్కు సంబంధించిన కాంటాకు అక్కడ ఇసుక రీచ్లలో సంబంధించిన కరీంనగర్లో తాడిచెర్లకు సంబంధించిన కాంటాకు వంద రెండు వందల కిలోలు రావడం తేడా రావడం వల్ల మా లారీలను తీసుకొచ్చి ఇవాళ రవాణా శాఖ ఆఫీస్లో పెట్టిరు. దీనివల్ల మా మా లారీలు ఈ వర్షాకాలం వచ్చినప్పుడల్లా రోజుల తడబడి ఇసుక రీచ్లలో మా డ్రైవర్లు తిండి లేక తిప్పలు లేక అనేక ఇబ్బందులు పడుతూ లోడింగ్ చేసుకొని వస్తుర్రు ఇంటికి పోదామనే ప్రయాణంలో. ఇక్కడ ఉన్న అధికారులకు విజిలెన్స్ విజిలెన్స్ ఒక మామూలు అంటే మామూలు మత్తులో మునిగి తేలుతున్న అధికారులకు మేము డబ్బులు చెల్లిస్తలేమనే నెపంతోనా, లేక ఇసుక రీచ్ల కాంట్రాక్టర్లు పైసలు ఇయ్యలేదనే నెపంతోనా మా లారీలను తీసుకొచ్చి మా మీద వేధింపులకు గురి చేస్తున్నారు. ఇది న్యాయమేనా? మేము టీజీఎండిసి అనుమతులతోనే ఇసుక రవాణా చేస్తున్నాం. వారి ఎంత లిమిట్ ఉంటే ఆ లిమిట్ ద్వారానే మేము రవాణా చేస్తున్న లారీలను. మా లారీ ఓనర్లు ఎక్కడనో మహబూబ్నగర్లో ఒక ఆయన ఉంటాడు, రంగారెడ్డి జిల్లాలో ఒక ఆయన ఉంటాడు, నల్గొండలో ఉంటారు. అందరినీ వచ్చి ఇలా ఇలా ఒక్కొక్కరికి లారీ ఓనర్కు హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితులు ఉన్నది. ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడు నెలలో ఒకటి రెండు ట్రిప్పులు పడితే ఆ ట్రిప్పుల ద్వారా ఫైనాన్స్ చెల్లించలేని పరిస్థితిలో, పిల్లల్ని చదివి చదివించుకోలేని పరిస్థితిలో లారీ యజమానులు అనేక మంది ఇబ్బంది పడుతూ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితిలో ఉన్నారు. అయినా కానీ అధికారులు ఒక వేధింపులకు గురి చేసి కనీసం రెండు మూడు వందల కిలోలు ఎక్కువ ఉన్నదనే నెపంతో మా లారీలను రోజుల తరబడి తీసుకొచ్చి ఆర్టీ ఆఫీస్లో మైనింగ్స్, విజిలెన్సు మమ్మల్ని వేధించడం ఇది సరైంది కాదు. కాబట్టి ఈ ప్రభుత్వం పెద్దలకు చెప్తున్నాం, మైనింగ్ శాఖ సంబంధించిన మంత్రి గారికి చెప్తున్నాం, మీ ప్రభుత్వంలో మీరు అనుసరించిన టీజీఎండిసి ద్వారా రవాణా చేసే ఇసుక మేము రవాణా చేస్తున్నాం కాబట్టి మా మీద ఎటువంటి ఆంక్షలు ఉండొద్దు. ఏదన్నా ఉంటే టీజీఎండిసి సమస్య సంబంధించిన అధికారులు అక్కడ ఉన్న పీఓ కానీ, ఎస్ఆర్ఓ కానీ, ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ, జిఎం గారు కానీ, ఎండి గారిని కానీ వారిని ఏమన్నా సమాచారాలు తెలుసుకొని వారి మీద చర్య తీసుకోవాలి. కానీ లారీ యజమానులను ఇబ్బందులకు గురి చేస్తూ ఒక ఐదు వందల కిలోలు వస్తే ఐదు వందల రూపాయలది ఇది ఎక్కువ వస్తే దాని మీద సీల్ ట్యాక్స్ అని రెండు ఇరవై వేల రూపాయలు అదనంగా వేసి ఇట్లా ఇబ్బంది పెడుతుంటారు. టన్ను ఆర్టీఏ రవాణా శాఖ సంబంధించింది టన్నుకు ఒక వెయ్యి రూపాయలు ఉంటుంది. మేము తీసుకొచ్చింది రవాణా శాఖ సంబంధించింది అంతా కాదంటే ఒక ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేసి ఈ లారీలకు కనీసము అక్కడ కాంటాకి ఈ కాంటాకు ఫరాక్ వచ్చిన న్యాయంగా చూసుకున్న ఐదు వందల రూపాయలు పెనాల్టీ ఉంటుంది. ఈ పెనాల్టీ కూడా అది వర్షంలో తరిసి వేటు ఎక్కువ వచ్చింది ఐదు వందల కిలోలు అని అందరికీ తెలుసు. అయినా కానీ మమ్మల్ని తీసుకొచ్చి లారీలను ఈడ వేధిస్తారు. ఇది సరైనది కాదు. ఇప్పుడు సంబంధించిన అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టాలి. కొంతమంది ఇక్కడ విజిలెన్స్ అధికారులు ఏంటంటే పయాసి బండ్లే కానీ గుండ్ల బండ్లే కానీ వివిధ రూపాలలో లంచాలకు మరిగా మరి మామూలకు మరిగా వారు ఇచ్చినట్టు మా ఇసుక లారీ వాళ్ళు ఏమంటే ఏడికెళ్ళి తెచ్చిస్తాం. మేము నెలలో ఒక రెండు ట్రిప్పులు కొట్టేటోళ్ళం, వీళ్ళకు లక్షలు వెయ్యిల రూపాయలు తెచ్చేయాలంటే ఎలా తెచ్చిస్తాం? ఇది సాధ్యం కాదు. ఏదన్నా ఉంటే టీజీఎంటీసీ డిపార్ట్మెంట్ పైన మీరు చర్య తీసుకోవాలి అధికారులను కోరుతున్నాం. ఏదన్నా ఉంటే వారితోని మాట్లాడుకోవాలి కానీ మా లారీలను ఇబ్బంది పెట్టొద్దని ఈ ప్రభుత్వ పెద్దలకు కానీ అధికారులకు కానీ తెలియజేస్తున్నాం. నా పేరు సుర్వి యాదయ్య గౌడ్, తెలంగాణ ఇసుక లారీ యజమానుల సంఘం రాష్ట్ర అధ్యక్షుని.